నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు అరటి దోటతో కూర చేయటం ఎలాగో చెప్తాను. దీన్నే మనం కొంతమంది అరటి బోచని, కొంతమంది అరటి దోటని రెండు మూడు రకాల పేర్లతో పిలుస్తారు. ఇది ఆ అరటి చెట్టు కొట్టేసినప్పుడు లోపల స్టెమ్ ఉంటుంది, కాండం ఉంటుంది. దాంట్లో నుంచి ఒలుచుకుంటూ తీసుకొస్తే ఇవి ఈ అరటి దోట వస్తుంది. దీంతో కూర, పెరుగు పచ్చడి ఇలాంటివన్నీ చేసుకుంటుంటాము మనం. దీన్ని ఎలా తరగాలనేది ముఖ్యమైన విషయం. దీన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ అరటి తోటని ముందర పైన ఉన్నటువంటి లేయర్స్ ని తీసేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే ఇది ఎంత ముదురుగా ఉండి పీచుగా ఉండి ఇది చూడండి ఇలా ఉంది, బాగాలేదు. ఇది దీంతో కూర చేయటం కుదరదు. గట్టిగా చిట్ట చివరిలో వచ్చినటువంటి ఈ కాండాన్ని మాత్రమే మనం అరటి తోటగా ఏదైనా సరే కూర కానీ పచ్చడి కానీ ఏం చేసుకోవాలన్నా ఇదే మనకు ఉపయోగిస్తుంది. ఈ దీన్ని కూడా మళ్ళీ ఎలాగో అలాగా తరిగేసేస్తే దీన్ని కుదరదు. ఏం చేయాలంటే ఇలా చక్రాల్లాగా తరుక్కోవాలి. తరిగేప్పటికి మనకి చూసారా పీచు వస్తుంది. ప్రతి ముక్కకి కూడా ఇలా పీచు వస్తుంది. మనం ఈ పీచుని తీసేసుకొని ఇలా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలు వస్తాయన్నమాట. ఈ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఈ పీచు మనకి తింటే మనం తినేటప్పుడు చికాగ్గా అడ్డంగా ఉంటుంది. అందుకని ప్రతి ముక్కకి కూడా మనం ఇలా పీచు తీసేసుకుంటూ ఇలా ఒక చక్రం చక్రంలాగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న చక్రానికి మళ్ళీ పీచు వస్తుంది. ప్రతిసారి ఈ పీచుని మనం ఇలాగ వేళ్లతో తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ వీటిని చిన్న ముక్కల కింద ఇదిగోండి ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా ఇలా అరటి తోట మొత్తం కూడాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం తయారవ్వాలి. నేను ఇందాకనే కొన్ని ముక్కలు కట్ చేసి పెట్టాను, మీకు చూపించడం కోసం మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ ముక్కలన్నీ పసుపు వేసి ఉన్న నీళ్ళల్లో వేసుకొని ముందు ముక్కలు ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత కూరని ప్రొసీజర్ ప్రకారం చేసుకుందాం.
ఈ ముక్కలు ఉన్న నీళ్ళల్లో మనం కూరకు సరిపడాగా ఉప్పు, పసుపు వేసుకొని ముక్కలు ముందుగా మెత్తగా ఈ పచ్చితనం పోయేలాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి ఉడకాలంటే ఒక ఇందాక నేను తరిగి ఉడకబెట్టుకున్నటువంటి అరటి దూట ముక్కలు ఇవి. ఇవి కుక్కర్లో పెట్టుకుంటే ఒక త్రీ విజిల్స్ రాగానే ఆపేసి మనం ఆ నీళ్లు వంచేసుకొని ఇలా ముక్కల్లాగా తీసుకోవాలి. ఇప్పుడు కూర ప్రొసీజర్ ప్రారంభిద్దాము. పొయ్యి మీద కళాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు చిటపటమంటున్నాయి. మనకి తిరగమాత వేగింది. అందులో ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి దీంట్లో మనం చింతపండు రసం, ఇందాక నానబెట్టుకున్న చింతపండులో తీసి దాంట్లోంచి చింతపండు రసం తీసి ఇందులో కలుపుకోవాలి, తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్నటువంటి అరటితోట ముక్కలన్నీ ఈ చింతపండు తాలింపు కలిపిన ఈ కళాయిలో వేసుకున్నాం. అందులోనే కొంచెంగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం.
కావాలనుకున్న వాళ్ళు ఈ పులుపు కూర కనుక, పులుసు కూర కనుక ఇది ఈ పులుసు కూరకి కొంతమంది టేస్ట్ కోసం బెల్లం కానీ పంచదార కానీ కూడా వేసుకుంటారు. అలాగైనా వేసుకోవచ్చు. వేసుకుంటే అప్పుడు తీపిగా, పులుపుగా, కారంగా ఇలా రకరకాలుగా అన్ని రుచులతోనూ ఈ కూర తయారవుతుంది. ఈ చింతపండు రసము ఎగిరేదాకా
ఆపట్లేదా?
వద్దు. ఈ చింతపండు రసము ఎగిరిపోయేదాకా మనము కూరని కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఎగిరిపోతుందో అంటే ఆ చింతపండు రసం పులుపు ముక్కలన్నీ పీల్చేసుకుంటాయి అన్నమాట. అప్పుడు కూర కూర అన్నంలో పెట్టుకుని తింటూ ఉంటే మనకి పుల్ల పుల్లగా ఆ జ్యూస్ లోపలికి అన్నం మనకి నాలుకకి తగులుతున్నట్టుగా రుచిగా ఉంటుంది. అందుకని ఇది ఎగిరేదాకా తిప్పేసి ఇంకా కూరని ఆపేసేయచ్చు. కూర తయారైపోయింది. దీన్ని మనం ఒక డిష్లో తీసుకున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు ఇందులో ఆవ పెట్టుకోవచ్చు. ఆవంటే ఆవాలతో ఒక ముద్దలాగా చేసుకొని నానబెట్టుకొని దాన్ని ఒక ముద్దలాగా నూరి అది ఇందులో కలుపుకోవచ్చు. కానీ ఆవ కలిపినప్పుడు, ఆవ పెట్టేప్పుడు కూర బాగా చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడు కనుక మనం ఆవ పెట్టి కలిపినట్టయితే చాలా చేదుగా అయిపోతుంది కూర. ఆవ లేకపోయినా మామూలుగా మనము తిరమాతకు సంబంధించిన అన్ని అన్ని దినుసులు వేసాం కనుక కూర తినటానికి రుచిగా ఉంటుంది. ఇదే అరటివచ్చ కూర.